హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డికి ఊహించని శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డికి గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. సో ఏ విషయంలో గుడ్ న్యూస్ ఏంటనేది చూద్దామండి. ఎందుకంటే 2024 లోక్సభ ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి చేసినటువంటి ప్రసంగానికి సంబంధించి ఆయన పైన సో బీజేపీ దాఖలు చేసిన పరువు నష్టం పిటిషన్ సుప్రీంకోర్టు అయితే సంచలన తీర్పు అయితే చెప్పిందనమాట. సో ఏం చెప్పింది ఏదైనా చూద్దామండి. అంటే అయితే ఈ వ్యవహారంలో తెలంగాణ హైకోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ రాష్ట్ర బీజేపీ సుప్రీం కోర్టును అయితే ఆశ్రయించింది. రాష్ట్ర బీజేపీ పిటిషన్ పైన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్, అదేవిధంగా న్యాయమూర్తులు జస్టిస్ కె వినోద్ చంద్రన్, అదేవిధంగా జస్టిస్ అతుల్ ఎన్ చందూర్కర్లతో కూడిన ధర్మాసనం అయితే విచారణ చేపట్టింది. సో అయితే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా చేసి అంటే బీజేపీ దాఖలు చేసిన పరువు నష్టం పిటిషన్ను సీజేఐ ధర్మాసనం అనేది డిస్మిస్ చేసింది, లేదంటే కొట్టివేసింది అనమాట. అత్యున్నత న్యాయస్థానాన్ని రాజకీయ పోరాటాలకు వేదికగా మార్చకూడదని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు ఒక రాజకీయ నాయకుడిని అయితే వీటన్నిటిని భరించే దృఢత్వం మీకు ఉండాలి అని చెప్పేసి సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ కూడా ఈ సందర్భంగా చెప్పడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే వివరాలు ఏంటో చూద్దామంటే అసలు ఎందుకు పిటిషన్ వేయాల్సి వచ్చింది ఏంటంటే 2024 లోక్సభ ఎన్నికల్లో మే 4న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన ప్రచార సభలో సీఎం రేవంత్ రెడ్డి బీజేపీ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేశారని చెప్పేసి ఆరోపిస్తూ తెలంగాణ బీజేపీ ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు ప్రత్యేక కోర్టులో ఫిర్యాదు చేశారు. బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు అవుతాయని చెప్పేసి రేవంత్ రెడ్డి తప్పుడు వ్యాఖ్యలు చేశారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ వ్యాఖ్యలు బీజేపీని కించపరిచే విధంగా ఉన్నాయని చెప్పేసి చెప్పారనమాట. అయితే ఇందుకు సంబంధించి ప్రత్యేక కోర్టు 2024 ఆగస్టులోనే ఐసీసీ కింద 1951 ప్రజాప్రాతినిధ్య చట్టం సెక్షన్ 125 కింద పరువు నష్టంలో ఆరోపణలపైన రేవంత్ రెడ్డి ప్రాథమికంగా కేసు నమోదు చేసినట్లు కూడా చెప్పారు. అయితే రేవంత్ రెడ్డికి సమన్లు కూడా జారీ చేసింది. ఆయన తమకు ముందు వ్యక్తిగతంగా హాజరు కావాలని కోరింది. అయితే ఫిర్యాదు సవాల్ చేస్తూ తనపైన ప్రారంభించిన చర్యలు నిలిపేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కూడా హైకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలో హైకోర్టు తొలుత రేవంత్ రెడ్డికి ప్రత్యేక కోర్టు ముందు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు అయితే ఇచ్చింది. ఏడాది ఆగస్టులో 1వ తేదీన రేవంత్ రెడ్డిపై నమోదైన క్రిమినల్ పరువు నష్టం కేసును హైకోర్టు కొట్టివేసి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు పరువు నష్టం పరిగణించలేమంటూ ట్రయల్ కోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు కూడా రద్దు చేసింది. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా సేమ్ యాజ్ టీజ్గా అదే విధానాన్ని సవాల్ చేస్తూ కాసం వెంకటేశ్వర్లు చేసింది కదా. సో బీజేపీ కీలక నేత, సో సుప్రీంకోర్టు డిస్మిస్ అయితే చేయడం జరిగింది. ఒక గుడ్నెస్ అని చెప్పుకోవచ్చు అనమాట.